పరిశుద్ధ తండ్రి, నాతో నా బిడ్డలందరితో కూడా, లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డలందరితో కూడా, ఇక్కడ ఉన్న బిడ్డలందరితో కూడా, తర్వాత వినబోతున్న బిడ్డలతో కూడా నువ్వు ముందే మాట్లాడున్నావు. నీకు స్తోత్రము.
స్తోత్రం స్తోత్రం.
ఏ ఘట్టంలో ఎలా స్పందించాలో, ఏ విషయాన్ని గురించి ఎలా ఉండాలో అద్భుతమైన విషయాలు మాకు చిన్న చిన్న పాయింట్స్లో నుంచి మాట్లాడావు ప్రభువా.
అవునయ్యా.
ఈ చిన్నవే అనిపిస్తుంది కానీ చాలా గ్రహింపు ఉన్న విషయం ఇది. ఖచ్చితంగా మేము అనుసరించాల్సిన సంగతులు, మదిలో పెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. బిడ్డలందరినీ కూడా ఈ సంగతుల విషయమై వారి హృదయాల్లో ఇవన్నీ స్థిరపరచండి, మా హృదయంలో స్థిరపరచండి. మేము ప్రతిదానికి కదిలిపోయే రెల్లులా కాకుండా స్థిరంగా ఉండేటువంటి రాతి వలె మమ్మల్ని చేయండి. నా ప్రభువా, విశ్వసించువాడు కలవరపడడు అని ఉంది. పరిస్థితులు ఏవైనా కావచ్చు, అన్నిటిని చక్కదిద్దగల దమ్మున్న వాడివి నువ్వు మాకు తోడై ఉన్నావు ప్రభువా. నీకు స్తోత్రము నాయన. అన్నిటినీ చక్కబెట్టగల సమర్థుడవు, ధీరుడవు నీవు మా పక్షమున ఉన్నావు. మాకు భయమేలా? నీ యందు విశ్వాసం ఉంచుతున్నాం, కలవరాన్ని విసర్జిస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా బిడ్డల్ని దీవించు. చేయబోతున్న విజ్ఞాపనలు అన్నీ కూడా ఆలకించి అన్ని సంగతుల విషయమై జవాబు దయచేయి. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు ప్రశస్త నామమున వెళుతున్న జర్నీలో కూడా తోడై ఉండి వెళుతున్న కార్యం సఫలపరిచి క్షేమంగా వెళ్ళి ఆ కార్యాన్ని సకాలంలో ముగించుకొని సకాలానికి తిరిగి ఇల్లు చేరినట్లుగా నీ కృప చూపు. నీకు స్తుతి మహిమ చెల్లిస్తూ మరి బిడ్డలు కూడా తిరిగి మీటింగ్ రౌండ్కి వెళ్తున్నప్పుడు, వారి గృహాలకు వెళ్తున్నప్పుడు ఎలాంటి కీడు ప్రమాదం కలగకుండా కాపాడి క్షేమంగా నడిపించు. దైవ జనాంగానికి, విశ్వాస గణానికి, సేవక గణానికి, అందరికీ కూడా, పరిచారక గణానికి మొత్తానికి నీ కాపుదల ప్రసాదించు. మాట్లాడిన మాటల్లో లోటుపాట్లు దోషములు ఉంటే పరిహరించు, వ్యంగ్యోక్తులుంటే మన్నించు ప్రభువా. స్తుతి మహిమ మీకు చెల్లిస్తూ యేసు నామంలో వేడుచున్నాం తండ్రి. ప్రార్థన విన్న దేవునికి, జవాబిచ్చిన తండ్రికి హల్లెలూయా. అలాగే మనం ప్రార్థనలోకి వెళ్దాం. ఒక చిన్న పల్లవి పాడుకుంటూ, సింహపు పిల్లలైనా కొదువగలిగి పాడదాం. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా నీ పిల్లలు ఆకలితో అలమటిల్తురా నీవున్నంత వరకు నీ పిల్లలు ఆకలితో మటిల్తురా నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా
షాలేము రాజు.
దేవునికి మహిమ. దేన్ని బట్టి కృంగిపోవద్దు, కలత చెందొద్దు, చింతపడొద్దు. మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా ఆయనకు తెలియజేయండి. ఆయన నోటీస్కి ఇవ్వండి. ఆయన నోటీసుకి చేరిందని నమ్మి ఇక నిశ్చింతగా ఉండండి. కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, సావులు బతుకులు అనొద్దు. చచ్చేదానికి కాదు నిన్ను పిలిచింది, నువ్వు బ్రతికి అనేక మందిని బతికించడానికి పిలిచాడు దేవుడు. చచ్చిపోయేదానికి కాదు. నువ్వు బ్రతికి అనేక మందిని బతికించాలి. నువ్వు అనేక మందిని నరకాగ్ని నుండి కాపాడాలి. అందుకు నిన్ను దేవుడు పిలిచాడు, అందుకు నీ కోసం ప్రాణం పెట్టాడు, అందుకు నిరంతరం నిన్ను కాచుకుంటున్నాడు. ఆయన ఒడిలో నిన్ను దాచుకుంటున్నాడు. అది ప్రణాళిక. ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు. ఏడ్చేవాడి ముందు నువ్వు ఏడుస్తా తిరగొద్దు, నవ్వుతా తిరుగు, ధైర్యంగా తిరుగు. నిద్రలేని రాత్రులు గడప నిమిత్తం లేదో కృతజ్ఞతలు చెల్లించు. నా దేవుడున్నాడనే భరోసా ఉంచు, నిశ్చింతగా ఉండు. జాబ్ రాలేదు, ఓకే పర్వాలేదు, దేవుడు ఇస్తాడు. కృంగిపోవాల్సిన అవసరమే లేదు. నాకు నన్ను పుట్టించిన వాడు, నన్ను పిలిచిన వాడు నాకు అంత అన్నం పెట్టాలని ఆయనకు తెలుసు, తప్పకుండా ఆయన ఇస్తాడు నాకనే భరోసా ఉంచో. నువ్వు ధైర్యంగా నింపాదిగా. ఎగ్జామ్స్ వచ్చినాయి, టెన్షన్ వచ్చిందా? అవసరంలా, అవసరంలా. నేను చదవాల్సింది చదివాను, నా వంతు కష్టం నేను చేశాను, నా ప్రభు నాకు తోడై ఉన్నాడు. ఆయన నా చేత రాపిస్తాడు, నాకు జయం ఇస్తాడు, నా బిడ్డలకి ఇస్తాడు జయం. నా దేవునికి స్తోత్రం. ధైర్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఏమైద్దో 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 అంటే నువ్వు అల్ప విశ్వాసివి, అవిశ్వాసివి. ఏమీ కాదు, నా దేవుడు ఉన్నాడు. విశ్వాసివి నువ్వు, విశ్వాసివి నువ్వు. స్తోత్రం. రైట్, అలాగ మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం. మన విన్నపాలన్నీ కృతజ్ఞతపూర్వకంగా నాన్నకు తెలియజేద్దాం. మన నాన్న ఎవరో? Daddy, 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 daddy.